మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కిష్టాపూర్ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లో కాపర్ దొంగతనం చేస్తూ గాయాల పాలైన యువకుడు, మరో ఇద్దరు పరారీ. విద్యుత్ అధికారుల ఫిర్యాదుతో గాయపడిన వ్యక్తిని ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న మేడ్చల్ పోలీసులు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కిష్టాపూర్లో అర్ధరాత్రి ముగ్గురు దొంగలు ట్రాన్స్ఫారంలో ఉండే కాపర్ వైర్ను దొంగలిస్తుండగా విద్యుత్ షాక్ తగిలి ఓ వ్యక్తి తీవ్ర గాయాలు కాగా మరో ఇద్దరు పరారీలో ఉన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మా మేడ్చల్ మండల పరిధిలో విద్యుత్ శాఖకు చెందిన ఒక ట్రాన్స్ఫార్మర్ని కొంతమంది గుర్తు తెలియని దొంగలు దొంగిలించడం జరిగింది. దాంట్లో వాళ్ళు చేస్తున్న క్రమంలో విద్యుత్ షాక్తో ఒక పర్సన్ సివియర్గా ఇంజూర్ అయినారు. ఇద్దరు పర్సన్స్ పారిపోయారు. ఇంజూర్ అయిన పర్సన్, విద్యుత్ షాక్తో ఇంజూర్ అయిన పర్సన్ని హాస్పిటల్కు తరలించడం జరిగింది. రాత్రి 1:30 ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. దీనికి సంబంధించి పోలీసు వారికి నివేదించడం జరిగింది. వాళ్ళు కూడా మొబైల్ టీంని వెంటనే పంపించి వారిని హాస్పిటల్లో చేర్పించారు. వారి యొక్క వివరాలు సేకరించి వారిపైన తగు చర్యలు తీసుకోవాలని, ఈ ముఠా వెనకాల ఇంకెంతమంది ఉన్నారు, ఇంకా ఇటువంటి ఘటనలు జరగకుండా చర్య తీసుకోవాలని కోరుతున్నాను. హలో, నమస్కారం అండి. ఈరోజు మా మేడ్చల్ మండలంలో ఒక ట్రాన్స్ఫార్మర్ని కొందరు గుర్తు తెలియని దొంగలు రాత్రి 1:30 ప్రాంతంలో దాన్ని దొంగిలించడానికి ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో ఒక దొంగ విద్యుత్ షాక్తో గాయపడి అక్కడే పడిపోయారు. మన పోలీసు మొబైల్ టీం వాళ్ళు కూడా ఆ సమయానికి అక్కడ చేరుకొని అతన్ని హాస్పిటల్కి రష్ చేయడం జరిగింది. మా ట్రాన్స్ఫార్మర్లు కూడా అతను దాంట్లో నుండి వైండింగ్ కాయిల్స్ దొంగిలించి డ్యామేజ్ చేయడం జరిగింది. దాంతో మాకు డిపార్ట్మెంట్కి కూడా దాదాపు 3 లక్షల వరకు నష్టం జరిగింది. ఈ దొంగల టీము నార్త్ ఇండియా రాజస్థాన్ నుండి అని తెలుస్తున్నది. వాళ్ళు ఇంతకుముందు కూడా మాకు కేఎల్ఆర్ కాలనీలో కూడా ఒక 15 రోజుల ముందు ఇలాగే ఒక ట్రాన్స్ఫార్మర్ని దొంగిలించడం జరిగింది. అది కూడా పోలీసు వారికి కంప్లైంట్ చేశాము. కాబట్టి ఈ యొక్క ముఠా పైన నిఘా ఉంచి పోలీసు వారిని తగు చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
సార్, మొత్తం ఇంతకుముందు
ముగ్గురు వచ్చారండి. ముగ్గురు వచ్చారు, ఇద్దరు పారిపోయారు, ఒక అతను ఎలక్ట్రిక్యూట్ అయ్యిండు. దాంతో ఆయన సివియర్గా ఇంజూర్ అయ్యిండు.
మీ దృష్టి
దృష్టికి 1:30 ప్రాంతంలో వచ్చింది.
మీరు కంప్లైంట్ దాదాపు ఈ మధ్యకాలం ఎన్ని?
మార్నింగ్ ఇచ్చాం. ఈ మధ్యకాలంలో మా మండలంలో ఇది రెండవదండి.
Okay sir.
Good afternoon. ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. మన కిష్టాపూర్ దగ్గర ఉన్న రోడ్డు దగ్గరలో ఉన్న ఒక ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చిర్రు. అక్కడికి ట్రాన్స్ఫార్మర్లో ఉన్న మెటీరియల్ కాపర్ వైర్ అది దొంగతనం చేసుకోవడానికి వచ్చిర్రు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మీద మా పర్సన్స్ని పంపించి ఎంక్వైరీ చేయించుకున్నాము. అందులో 3 పర్సన్స్ వచ్చి అందులో ఆ ట్రాన్స్ఫార్మర్లో ఉన్న కాపర్ వైర్ దొంగిలించుకొని పోయారని చెప్పేసి తెలిసింది. ఆ దొంగిలించే క్రమంలో ఒక అతనికి ఎలక్ట్రికల్ షాక్ కూడా కొట్టిందని చెప్పేసి తెలిసింది. అతను హాస్పిటల్ షిఫ్ట్ చేసినాము. దాని మీద పూర్తి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వివరాలు తెలుసుకొని దాని ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తాం.
గతంలో జరిగిన
గతంలో ఎటువంటి కంప్లైంట్స్ అయితే మా దగ్గర ఏం రాలేదు. ప్రస్తుతం ఉన్న దాని మీద ఫోకస్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
విద్యుత్ అధికారి
వాళ్ళు చెప్పిండ్రు. దాని ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయి. ఎగ్జాక్ట్ ఫిగర్ పూర్తి వివరాలు తెలుస్తాయి.
మొత్తం అటెంప్ట్
3 మెంబర్స్ అనేది ప్రస్తుతం ప్రిలిమినరీ ఎంక్వైరీలో మనకు తెలిసింది 3 మెంబర్స్ అని అంటున్నారు. ఇన్వెస్టిగేషన్లో పూర్తి వివరాలు తెలుస్తాయి.
ఆయన పరిస్థితి.
అతను బాగానే ఉన్నాడు. కొంచెం కాలింది, స్టమక్ అండ్ తొడల వరకు కాలింది.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఒకటి ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు మార్నింగ్ 5 AMకి ఒక ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర చోరీ అయిందని చెప్పేసి వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ మీద మేము ఎంక్వైరీ చేస్తున్నాము. ముగ్గురు వచ్చేసి దొంగలించిందని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది. అయితే దీనివల్ల మనము ఏదైతే ఉన్నదో ఫౌండ్ మెటీరియల్ ఇన్వెస్టిగేషన్లో మనము.